నా పేరు ఆశ. నా జీవితానికి తండ్రి అని పిలిచే వ్యక్తి చాలా చిన్న వయసులోనే వెళ్ళిపోయాడు. అప్పుడు నేను అంత చిన్నదాన్ని. ఆయన లేని లోటేంటో అర్థం కాలేదు. కాని నా అమ్మ కళ్ళలో ప్రతిరోజూ కనిపించే ఒంటరితనం, కష్టాల చెమట వాసన అవే నాకు తండ్రిలేని బరువేంటో నెమ్మదిగా నేర్పించాయి. సమయం కదిలింది. నేను డిగ్రీ పూర్తి చేశాను. పై చదువులు చదవాలని కలలు కన్నాను. కాని నా అమ్మ, ఆమె వయసు ముసలితనానికి చేరుకుంది. శరీరం బలహీనపడింది. నేను వెనక్కి తగ్గాను. చదువు ఆగిపోయింది. నా ఊపిరి ఆగినట్టే అనిపించింది. ఒక వర్షపు రాత్రి మా గుడిసెలో నీరు చిమ్ముతూ, గాలి వీస్తూ వాన పడుతూనే ఉంది. నా అమ్మకు అప్పటికే జ్వరం పట్టేసింది. రాత్రి పొడవునా నేను ఆమెకు తడిబట్టలు మారుస్తూ, తాగడానికి నీళ్ళిస్తూ కూర్చున్నాను. కాని తెల్లవారుజామున నా అమ్మ శ్వాస ఆగిపోయింది. ఆ క్షణం నా లోకం ఖాళీ అయిపోయింది. ఉదయం గ్రామం మొత్తం తెలిసిపోయింది. బంధువులెవరూ లేరు. కొంతమంది గ్రామ సర్పంచ్ సహాయంతో అమ్మ దహన కార్యాలు జరిగాయి. ఇల్లంతా పొగమంచులో ముంచేసినట్టుగా అనిపించింది. ఒక్కసారి నా జీవితమంతా అంధకారంగా మారిపోయి నాకు ఒక్కటే ప్రశ్న, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎలా బ్రతకాలి? నేను చదువుకున్న చదువుతో ఏం ఉద్యోగం చేయగలను ఈ పల్లెటూర్లో?